Hi friends, welcome to my channel. దేవాని ఫాలో అవుతూ వెళ్ళి తన తండ్రి బాలరాజుని కలుసుకొని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న మధు అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో పూజ చేస్తున్న మధుని చూసి నాగవల్లి దేవాకి చాలా కోపం వస్తుంది. కానీ నాగవల్లి అందరి ముందు మధుని తిడుతుందేమో అని లోహిత అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ నాగవల్లి మెచ్చుకుంటుంది. ఇంటి కోడల చేత బానే పూజ చేయించావక్క అంటూ ఇక తన అక్కని పొగుడుతూ ఉంటుంది. అప్పుడు ఇక లోహిత అయితే పక్కనే ఉన్న శ్రేయతో ఇలా అంటూ ఉంటుంది. శ్రేయ, ఆ రోజు నిన్ను చావబోతుండగా ఆపి ఈ మధుని మ్యాడీకి దూరం చేసి నిన్ను ఈ ఇంటి కోడల్ని చేస్తామని వీళ్ళు చెప్పిన మాటలు నాకు ఉత్తిత్తి మాటల్లాగే అనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ అత్తయ్య వాలకం చూస్తూ ఉంటే నిజంగానే మధుని కోడలుగా ఒప్పేసుకుందేమో అని అనుమానం కూడా నాకుంది అని అంటూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే ఇక హారతి తీసుకోమని అందరి దగ్గరికి వస్తుంది మధు. ఇక హారతి తీసుకోమని దేవా దగ్గరికి వచ్చేసరికి నాగవల్లి అయితే దేవాకి సైగ చేసి హారతి తీసుకోమని చెప్తుంది. దాంతో దేవా కూడా హారతి తీసుకుంటాడు, నాగవల్లి కూడా తీసుకుంటుంది. ఇక ఇంతలో ఇక శ్రేయ దగ్గరికి మధు అయితే వెళ్తుంది. మధు వెళ్ళిన తర్వాత శ్రేయ అయితే హారతి పళ్ళాన్ని విసిరి కొడుతుంది. దాంతో ఇక ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మధు అయితే, నీకేమైనా పిచ్చి పట్టిందా, దేవుడి హారతి పళ్ళాన్ని అలా కొట్టావేంటి అని అడుగుతూ ఉంటుంది మధు. అసలు నువ్వెవరే నాకు చెప్పడానికి అని మధు మీదకి చెయ్యెత్తుతుంది శ్రేయ. ఇక శ్రేయ అలాగా మధుని కొట్టబోతూ ఉండగా నాగవల్లి ఆపి, తను ఎవరిని అడుగుతున్నావేంటి, తను ఇంటి కోడలు, తను హారతిస్తే హారతి తీసుకోకపోగా ఇప్పుడు హారతి పళ్ళాన్ని పక్కకి నెట్టేస్తావా నిన్ను అంటూ శ్రేయని చంప పగలగొట్టబోతుంది నాగవల్లి. అప్పుడే ఇక పక్కనే ఉన్న తన వదిన్ని చూసి ఆగిపోతుంది. చూడు, ఇంకోసారి నా కోడలతో నువ్వు ఇలా మాట్లాడినా ఇలా ప్రవర్తించినా నువ్వు ఈ ఇంట్లో ఉండవు, గుర్తుపెట్టుకో అని శ్రేయకి వార్నింగ్ కూడా ఇస్తుంది నాగవల్లి. అప్పుడే ఇక నాగవల్లికి శ్రేయ చెప్తూ ఉంటుంది, అత్తయ్య అసలు మధు మీద ఉన్న ప్రేమలో నీకు కొంచెం కూడా నా మీద లేదా? ఆ మధుని నువ్వు అంతలా అభిమానిస్తున్నావేంటి? తను ఎంత మోసం చేసి మ్యాడీని పెళ్లి చేసుకుందో అని అంటూ ఉంటుంది శ్రేయ అయితే. నా కోడలి గురించి మాట్లాడే రైట్స్ కూడా నీకు లేవు, వెళ్ళిక్కడి నుంచి అని శ్రేయని తిడుతుంది. ఇక శ్రేయ అయితే ఏడుస్తూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఈ ఇంటి కోడలుగా నా కూతురు దీపం వెలిగించి ఈ ఇంట్లో కోడలుగా తిరగాలని నేను అనుకున్నాను, కానీ ఈ మధు నా కూతురు జీవితంలో నిప్పులు పోసింది అని తిట్టుకుంటూ ఉంటుంది శ్రేయ తల్లి అయితే. తర్వాత ఇక అక్కడి నుంచి అందరూ కూడా వెళ్ళిపోతారు. అప్పుడు ఇక లోహిత అయితే నాగవల్లి అంటే మధు మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తుందా, లేకపోతే మధు మీద నిజంగానే ఇక కోడలుగా ఫిక్స్ అయిపోయి ప్రేమని పెంచుకుంటుందా? ఒకవేళ అదే నిజమైతే ఈ ఇంట్లో నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉంటుంది శ్రేయ. అయితే ఈ ఇంటి వారసుడికి కోడ భార్య అయ్యి చిన్ని నాకన్నా చాలా స్థాయిలో ఉంది, నేనే ఇంటి కోడలనైతే సరిపోతుందనుకున్నాను, కానీ నాకన్నా పెద్ద స్థాయిలో ఈ ఇంటి కోడలయ్యి నా మీదే పెత్తనం చలాయించే స్థాయిలో చిన్ని ఉంది. ఛ, ఇలా జరుగుతుందని అస్సలు కూడా అనుకోలేదు అని తిట్టుకుంటూ లోహిత కూడా లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక దేవాకైతే ఫోన్ వస్తూ ఉంటుంది. దేవాకి ఫోన్ వస్తూ ఉండడంతో ఇక దేవా అయితే బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ఇక మధు అయితే బయటికి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసుకుందామని బయటికి వస్తుంది. ఇంతలో ఇక దేవా అయితే ఏంట్రా ఆ బాలరాజు కాడు ఏం చేస్తున్నాడు అని మాట్లాడుతూ ఉంటాడు దేవా. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మధు అయితే. బాలరాజు అంటే నాన్న నాన్న దేవాగారి దగ్గరే ఉన్నాడా అని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా ఏమంటున్నాడు వాడు అని అనంగాల్ని తప్పించుకోవడానికి చూశాడా? అసలు వాడికి ఇలా కాదురా, నేను వస్తున్నానుండు అని దేవా అయితే బయలుదేరుతాడు. దేవా వెనకాలే దేవాని ఫాలో అవుతూ వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ నాన్న జాడ తెలుస్తుందని వెంటనే మధు అయితే దేవాని ఫాలో అవుతూ అయితే వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఇక దేవాని ఫాలో అవుతూ వెళ్తూ ఉన్నప్పుడు దేవా సరిగ్గా బాలరాజు దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక బాలరాజు దగ్గరికి వెళ్ళి ఇక బాలరాజుని అంటూ ఉంటాడు, రే నీ కూతురు దొరకాలి, నీ కూతురు దొరికిన వెంటనే నిన్ను చంపేస్తాన్రా, ఇద్దరిని కలిసి ఒకేసారి చంపుతాను అని బాలరాజుతో అంటూ ఉంటాడు దేవా. అప్పుడు ఇక బాలరాజు అయితే నా కూతురు పూర్ణాయుష్కురాలరా, దొరికితే ఎప్పుడు నీకు దొరికేది, నీ చేతిలో చిన్నప్పుడే చచ్చేది, కానీ ఇన్ని సంవత్సరాలు తను నీకు దొరకలేదంటే నీ విశ్వరూపాన్ని, నీ బండారాన్ని, మొత్తం నువ్వు చేసిన మోసాల్ని బయట పెట్టేది నా కూతురే అని బాలరాజు అయితే అంటూ ఉంటాడు. తర్వాత ఇక మధు అయితే కిటికీలో నుంచి వాళ్ళ నాన్నని చూస్తుంది. బాలరాజుని చూసి నాన్న అంటూ ఇక షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే దేవా తన మనుషులతో చెప్తూ ఉంటారు, రే వీడికి ఒక పూట తిండి తగ్గించి పెట్టండి, బాగా గోరోజనం ఎక్కువయ్యింది అని చెప్పి దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అక్కడే ఉన్న రౌడీలు అయితే రే వెళ్ళి మందులోకి చికెన్ తెచ్చుకుందాంరా అని అంటూ ఉంటారు. మరి వీడు ఇదిగో వీడున్నాడు కదా, వీడు చూసుకుంటాడులే అని మరొక రౌడీని పెట్టి ఇక మిగతా వాళ్ళు బయటికైతే వెళ్ళిపోతారు. ఇంతలో వాడికి వాడి భార్య ఫోన్ చేయడంతో రౌడీకి పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటాడు.
అప్పుడే ఇక మధు అయితే బాలరాజు దగ్గరికి వస్తుంది. ఇక మధు బాలరాజు దగ్గరికి వచ్చేసరికి అప్పుడే ఇక బాలరాజు మధుని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. నాన్న అని అంటూ మధు దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక మధు చిన్ని అని తెలుసుకొని అమ్మ చిన్ని అని బాలరాజు అంటూ ఉంటాడు. నాన్న, నిన్ను దేవాని ఇక్కడ బంధించాడా? మరి హాఫ్ టికెట్ ఏంటి, నాకు వేరేలా చెప్పాడు అని అంటూ ఉంటుంది చిన్ని అయితే. నువ్వు కంగారు పడతావని అలా చెప్పుంటాడు. అయినా దేవాగారు నిన్నెందుకు బంధించాడు, అసలు ఏం జరిగింది నాన్న అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలరాజు అయితే ఆ దేవా మంచివాడు కాదమ్మా, దేవానే తన భార్యని చంపింది అని నిజాన్ని బయట పెడతాడు బాలరాజు. దేవ ఆస్తి కోసం తన భార్యని చంపేసి అప్పుడు నాకు డబ్బు ఆశ చూపించి నేనే మీ అమ్మ మీద నింద వేసేలా చేశాడు. ఆ రోజు దేవా ఇచ్చిన డబ్బులకి ఆశపడి తను నా స్నేహితుడని అప్పట్లో దేవా మాటలు విని మీ అమ్మే హత్య చేసిందని పోలీసులకి సాక్ష్యం నేనే చెప్పి మీ అమ్మని అరెస్ట్ చేయించాను. తర్వాత ఇప్పుడేమో నేను పూర్తిగా మారిపోయాను. కానీ నిన్ను మీ అమ్మని నన్ను చంపాలని దేవా ఆ నిజాన్ని మనతోనే భూస్థాపితం చేయాలని చూస్తున్నాడు అని అంటూ ఉంటాడు బాలరాజు. నాగవల్లిని పెళ్లి చేసుకొని మన మీద ఇంకా కోపం నాగవల్లికి కూడా పెరిగేలా చేశాడు. నాగవల్లికి కూడా రావాల్సిన ఆస్తిని కొట్టేయాలని చూస్తున్నాడు అని బాలరాజు అయితే మొత్తం మధుకి నిజాన్ని చెప్పేస్తాడు. అప్పుడే ఇక మధు అయితే నిజం తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న మధు మ్యాడీకి నిజం చెప్తుందా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.